జై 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 భారత్, వందే భారత్, వందే భారత్, వందే భారత్, దాదాపు ఒక సంవత్సరం క్రితం చిరంజీవి మల్లం రమేష్ ఒక గొప్ప పని చేశాడు.
వందే భారత్, వందే భారత్, వందే భారత్.
తాను చేసిన పని చాలామందికి తెలపకుండానే తన దేశభక్తిని చాటుకొని పది మందిలో కాదు వందలాది మందిలో ఆ దేశభక్తిని రేకెత్తించడం అనేటువంటిది ఆయన చేసిన మంచి పని. వందే భారత్ అనేటువంటి పేరిట ఒక సినిమా తీసి ఆ సినిమాలో దేశభక్తి గీతాన్ని చాలా గొప్పగా చిత్రీకరింపజేశారు. దేశభక్తి గీతాన్ని చిత్రీకరింపజేశాడు. ఆ దేశభక్తి గీతం కూడా వ్రాసినవాడు జాతీయ కవి అయినటువంటి మన సుద్దాల అశోక్ తేజ. సుద్దాల అశోక్ తేజ వ్రాసినటువంటి ఆ దేశభక్తి గీతం జై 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 భారత్ అనేటువంటి పేరిట ఆ పాట ఉంటే, ఆ దేశభక్తి గీతానికి ఇప్పుడు కొత్తగా ఆలోచన ఏంటంటే, ఒక పక్కన పహల్గాంధీ యుద్ధం విషయంలో అందరం కూడా ఆరాటపడుతూ ఉంటే, అందరం కూడా భారతదేశం యొక్క ఉనికి గురించి ఒక రకమైనటువంటి రీతిలో పాటుపడుతూ ఉంటే, యుద్ధం వచ్చేటువంటి వాతావరణం ఉండేటువంటి సందర్భంలో ఈ దేశభక్తి గీతం ఎంతోమంది హృదయాల్లో ఒక దేశభక్తిని రేకెత్తించడమే కాకుండా దేశం మీద ప్రేమను కూడా కలిగించడం జరుగుతుందనేటువంటి అభిప్రాయంతో నృత్య పోటీలు పెట్టారు. ఈ నృత్య పోటీల్లో జై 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 భారత్ అనేటువంటి సుద్దాల అశోక్ తేజ వ్రాసినటువంటి వందే భారత్లో ఉన్నటువంటి సినిమాలో ఉన్నటువంటి పాటకి ఎవరైతే నృత్యంలో పోటీలలో పాల్గొంటారో వాళ్ళకి ఆ పోటీల్లో ఫస్ట్ ప్రైజు పదిహేను వేల రూపాయలు, దాంతోపాటు మెమెంటో సర్టిఫికెట్. అలాగే సెకండ్ ప్రైజు పదివేల రూపాయలు, దాంతోపాటు మెమెంటో సర్టిఫికెట్. థర్డ్ ప్రైజు ఐదు వేల రూపాయలు, దాంతోపాటు మెమెంటో సర్టిఫికెట్. ఇలా ఇవ్వాలని చెప్పని చెప్పని నిర్ణయించడమే కాకుండా స్పెషల్ జ్యూరీ అవార్డ్స్ కూడా ఇవ్వాలని చెప్పని నిర్ణయించడం జరిగింది మల్లం రమేష్ వారి యొక్క మిత్ర బృందం అంతా. ఏది ఏమైనా ఇలాంటి మంచి కార్యక్రమంలో పాల్గొనడానికి దేశభక్తి కలిగినటువంటి రచయితలు కానీ, కవులు కానీ, కళాకారులు కానీ, నృత్య కళాకారులు కానీ పాల్గొని దీన్ని విజయవంతం చేస్తే మన దేశభక్తిని మనం చాటుకోవడం అనే కాదు, మన దేశభక్తిని చాటుకున్నందువల్ల పది మందిలో వందలాది మందిలో దేశభక్తిని మనం కూడా రేకెత్తింపజేసిన వాళ్ళం అవుతాం. కాబట్టి ఈ వందే భారత్ చిత్ర నిర్మాత అయినటువంటి దర్శకుడైనటువంటి మా మల్లం రమేష్ చేసినటువంటి ప్రయత్నం శ్లాఘనీయం.
అభినందనీయం, అభివందనీయం కూడా. అలాంటి రమేష్ ఈ నృత్య పోటీల్లో పాల్గొనడానికి ఎవరైతే ముందుకొస్తారో వాళ్ళకందరికీ ఇచ్చే అవకాశం ఏంటంటే జూన్ ఒకటి నుంచి జూలై ముప్పై ఒకటి లోపుగా, అంటే రెండు నెలల లోపుగా వాళ్ళ యొక్క ఎంట్రీస్ అన్నింటిని కూడా సబ్మిట్ చేసుకోవాల్సిన అవసరం ఉందని చెప్పని చెప్తూ ఉన్నారు. ఆ తర్వాత పోటీలు జరుగుతాయి. పోటీల్లో గెలిచిన వాళ్ళకి ప్రైజులు వస్తాయి. ఈ ప్రైజులు, పోటీలు ఇవన్నీ కూడా యువతలో, ఈనాటి మన దేశ ప్రజల్లో చక్కటి దేశభక్తిని రేకెత్తింపజేయడానికి ఉపకరించేటువంటి ఉపకరణం అన్నమాట ఇది. ఆ రకంగా ఇంత మంచి పని చేస్తున్నటువంటి మల్లం రమేష్కి, ఆయన మిత్ర బృందానికి, వీరితో పాటు ఉన్నటువంటి కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి ప్రతి ఒక్కరికి, ఇది విజయవంతం కావడానికి కోరుకునేటువంటి వాళ్ళందరికీ కూడా నమస్కారాలు, శుభాశీస్సులు. ఇది విజయవంతం కావాలని చెప్పని భగవంతుణ్ణి ప్రార్థిస్తూ సెలవు.